Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన, సరే నా తమ్ముడు చెప్పిన తర్వాత నేను అలా చేయకుండా ఉంటానా అని నవ్వుతూ అంటుంది. ఆ ముగ్గురు కూడా ఆ మాటల్లో కడుపు నిండా ఆ రోజు ప్రశాంతంగా భోజనం చేసి కంటి నిండా ప్రశాంతంగా నిద్రపోతారు. అది కూడా చాలా రోజుల తర్వాత. అన్నపూర్ణ బెడ్ మీద కూర్చొని ఒక చిన్న పాప ఫోటో చూస్తూ ఉంటుంది. నరేష్ అప్పుడే జగదీష్తో మాట్లాడి వాళ్ళ రూమ్లోనికి వస్తాడు. ఇక్కడ అన్నపూర్ణ ఫోటో చూస్తూ ఉండటం గమనించి పక్కన కూర్చొని ఆమె భుజం మీద చెయ్యి వేస్తాడు. అన్నపూర్ణ, ఇంకా ఎన్ని సంవత్సరాలండి మనకు ఈ బాధ అంటూ తన భర్త భుజం మీద వాలిపోతుంది బాధగా. నరేష్ ఆమె చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, నువ్వు ఎందుకు ఇలా ఫోటో చూస్తూ ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు? మనకి ఉంది వర్ష ఒక్కటే కూతురు. నువ్వు చిట్టి గురించి మర్చిపో, ఇలా ఫోటో చూస్తూ బాధపడటం మానేయ్ అన్నపూర్ణ అని అన్నాడు. అలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి? చిట్టిని నిజంగానే మీరు మర్చిపోయి ఇలా మాట్లాడుతున్నారా? అసలు మర్చిపోగలమా మనం మన చిట్టిని అని బాధగా అంటుంది అన్నపూర్ణ. నరేష్, మనం చిట్టిని మర్చిపోయినా మర్చిపోకపోయినా చేసేది ఏమీ లేదు. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉన్నాం, కానీ మనకు ఎటువంటి ఫలితం లభించలేదు. ఇక ఏం చేస్తాం? బాధపడుతూ కూర్చుంటే చిట్టి మన దగ్గరకు వస్తుందా చెప్పు, నువ్వే చెప్పు. రాదు కదా. ఒకవేళ బాధపడుతూ కూర్చుంటే వస్తుంది అంటే చెప్పు, జీవితాంతం నేను బాధపడుతూనే కూర్చుంటాను. నువ్వు ఇలా బాధపడుతూ ఉండటం వల్ల నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. నీకు ఏదైనా అయితే నేను వర్ష తట్టుకోగలమా? నువ్వు దూరమైన ఒక చిట్టి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నావు. దగ్గరగా ఉన్న నా గురించి, వర్ష గురించి ఆలోచించకపోతే ఎలాగా? నేను కూడా నీలాగే బాధపడుతూ ఫోటో పట్టుకొని కూర్చొని ఉంటే మన చిట్టి మన దగ్గరకు వస్తుందా? లేకపోతే ఆ బాధలో నేనేదైనా రోగం తెచ్చుకుంటే అది చూసి మీరు ఆనందంగా ఉంటారా అని ఈసారి సీరియస్గా నరేష్ అన్నపూర్ణతో అన్నారు. అన్నపూర్ణ బాధగా, అలా మాట్లాడకండి, మీరు ఎప్పుడూ అలా మాట్లాడొద్దు. ఫోటో పక్కన పెట్టి మన చిట్టికి అరికాల్లో పుట్టుమచ్చ ఎంత ముద్దుగా ఉంటుందో కదా, నిజంగా ఆ పుట్టుమచ్చ తనకి దిష్టి చుక్క చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా అని మురిసిపోతూ చెప్తుంది తన కూతురు గురించి. నరేష్ అవును అని బాధగా అంటూ పైకి మాత్రం అన్నపూర్ణకు ధైర్యం చెప్తూ చిట్టి ఆలోచనలతోనే నిద్రపోతారు. మరుసటి రోజు ఆకాష్, వర్ష తన ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. గౌతమ్ కూడా ఆ ఫ్రెండ్స్ అందరి మధ్యలోనికి వచ్చి సరదాగా కబుర్లతో మాట్లాడుతూ జాయిన్ అవుతాడు. అప్పుడే మేఘన కాలేజీ లోపలికి ఎంటర్ అవుతుంది.
మేఘన అలా కాలేజీ లోపలికి రావటం చూసిన ఆకాష్ వెంటనే మేఘన దగ్గరకు వచ్చి, ఏంటి మేఘన కాలేజీకి వచ్చావు? ఈరోజు నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా, అసలే నీ కాలు బాగోలేదు, ఒక్కరోజు కాలేజీకి లీవ్ పెడితే ఏమైపోతుంది అని చిరుకోపంగా అడిగాడు. మేఘన, అయ్యో ఆకాష్, ఇప్పుడు నా కాలు బాగానే ఉంది, చిన్న దెబ్బకే ఇలా అంటే ఎలా, చూడు నేను బాగానే నడవగలుగుతున్నాను అంటూ చిన్నగా తను నడిచి మరీ ఆకాష్కి చూపిస్తుంది. ఆకాష్ వెళ్ళటంతో గౌతమ్ వర్ష కూడా మేఘనని చూస్తూ ఇద్దరు ఆమె దగ్గరకు వస్తారు. గౌతమ్ వర్ష ఇద్దరు కూడా ఇప్పుడు ఎలా ఉంది మేఘన అని మేఘనను అడిగారు. బాగానే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు, నడవగలుగుతున్నాను అని చెప్తుంది. ఆకాష్ మేఘనతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఒకప్పుడు మేఘనతో మాట్లాడటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించిన వాడు ఇప్పుడు మేఘనతో చాలా క్లోజ్గా దగ్గరగా మాట్లాడుతూ ఉండటం వర్ష గమనిస్తుంది. కాలేజీలో ఏ అమ్మాయితో కూడా ఎప్పుడూ క్లోజ్గా ఉండని ఆకాష్ మేఘనతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉన్నాడు. అలా మేఘన కాలి నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది 2 రోజుల్లోనే. ఆకాష్ వర్ష కంటే కూడా మేఘనతోనే ఇంకా ఎక్కువగా క్లోజ్గా మూవ్ అవుతూ కనిపిస్తూ ఉంటాడు. వర్షకి ఆకాష్ కొంచెం కొంచెం దూరం అవుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి. కానీ అది జస్ట్ నటనే కదా, ఈ కొన్ని రోజులే కదా, ఆ తర్వాత నా బావ నా దగ్గరకు వచ్చేస్తాడు, ఎటువంటి ప్రాబ్లం లేదు అని తన మనసుకు తానే నచ్చ చెప్పుకుంటూ ఉంటుంది. అలా ఒకరోజు మేఘన ఆకాష్ ఇద్దరూ కూడా క్లాస్ అయిపోవటంతో మాట్లాడుకుంటూ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. అప్పుడు మేఘన కింద రాయి ఉంటే అది తొక్కి కాలు మెలికపడి కింద పడిపోతూ ఉంటే ఆకాష్ కంగారుగా తనని కింద పడకుండా జాగ్రత్తగా మేఘన నడుం మీద ఒక చెయ్యి వేసి ఒక చేతిని తన మెడ కింద వేసి ఆమె కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకున్నాడు. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అంతే చూసుకుంటూ ఉండిపోతారు. ఆ కళ్ళు ఒకరికి ఒకరికి ఎన్నో ఊసులు మాటలు చెబుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ కళ్ళతోనే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అది ప్రేమ, అభిమానం, ఆప్యాయత, గౌరవం, ఇష్టం, ఫ్రెండ్షిప్ ఏమో తెలియదు కానీ ఇద్దరికి మాత్రం అలా ఒకరి కళ్ళల్లోనికి ఒకరికి చూసుకోవటం బాగా నచ్చుతుంది. కానీ ఇద్దరు అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా పట్టించుకోరు. అది దూరం నుండి చూస్తూ ఉన్న వర్ష ఫ్రెండ్స్ లక్ష్మీ కుమారి ఇద్దరూ కూడా వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోతారు. వర్ష కూడా అది చూసి మొదట మేఘన కింద పడుతుంటే ఆకాష్ పట్టుకున్నాడు అనుకుంటుంది. కానీ మనసేమో తన బావ తనకు దూరం అయిపోతున్నాడు ఏమో అనే భయాన్ని తనకు గుర్తు చేస్తూ ఉంటుంది. లక్ష్మి, ఏంటి వర్ష, మీ బావ నిజంగానే నాటకం ఆడుతున్నాడా, లేదు అంటే నిజంగానే నాటకం ఆడుతున్నట్లు చెప్పి మేఘనని ప్రేమిస్తున్నాడా అని వెటకారంగా అడుగుతుంది.
వర్ష కోపంగా లక్ష్మి వైపు చూస్తుంది. కుమారి, నువ్వు కోపంగా చూడటం కాదు వర్ష, అక్కడ చూస్తూ ఉంటే మాకు అలానే అనిపిస్తుంది. ఇద్దరిని చూడు, ఒకరి కళ్ళల్లోనికి ఒకరు ప్రేమగా ఎలా చూసుకుంటూ ఉన్నారో. అలా వాళ్ళిద్దరిని చూస్తున్న ఎవ్వరికి అయినా సరే వాళ్ళు ప్రేమలో ఉన్నారు అని ఇట్టే అర్థమైపోతుంది. అందుకే అడుగుతున్నాం నిన్ను, నువ్వు జాగ్రత్త పడతావు అని. నువ్వు మీ బావ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, మీరిద్దరూ ఒకరంటే ఒకరికి ఇష్టం, చదువు అయిపోయిన వెంటనే పెళ్లి చేసుకుంటారు అని తెలిసిన మేమే అక్కడ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటే ప్రేమలో ఉన్నారు ఏమో అన్న అనుమానం కలుగుతుంది. ఇక మీ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు చూస్తే అలా అనుకోకుండా ఉంటారా అన్న అనుమానం మాకు వచ్చింది, అందుకే నిన్ను అడుగుతున్నాం అంటూ వర్ష మైండ్లో లేనిపోని డౌట్లు పెడతారు. వర్ష, నా బావ ఏమీ అటువంటి వాడు కాదు, నన్ను మోసం చెయ్యడు, అది జస్ట్ నాటకం మాత్రమే. ఇంకొక 10 రోజులు ఆగితే ఆ నాటకానికి కూడా ముగింపు పలుకుతారు. ఇక దీని గురించి మీరు ఎక్కువ ఆలోచించవలసిన అవసరం లేదు అని సీరియస్గా చెప్తుంది. లక్ష్మీ కుమారి ఇద్దరు ఒకేసారి, అది నాటకమో నిజమో ఒకసారి నువ్వే తెలుసుకో. ఆకాష్ వద్దు అంటున్నా నువ్వే బలవంతం చేసి తనని ప్రేమించమన్నట్లు నాటకం ఆడమన్నావు. నాటకం అయితే పర్వాలేదు, నిజం అయితే మాత్రం నీకే చాలా దెబ్బ అని చెప్పి వెళ్ళిపోతారు ఇద్దరు. ఆ మాటలు వర్ష మనసులో బాగా నాటుకుపోతాయి. వెంటనే వాళ్ళిద్దరికీ ఎదురుగా వెళ్ళి నిలుచుంటుంది. అప్పటికి కూడా ఇద్దరు ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ చుట్టూ ఉన్న లోకాన్ని మరిచి ఆ కళ్ళు తమ లోకం ప్రాణం అన్నట్లుగా ఉండిపోతారు. వర్ష కోపంగా బావా అంటూ ఆకాష్ని పిలుస్తుంది. ఆకాష్ మేఘన అప్పుడు తేరుకొని సర్దుకొని స్ట్రైట్గా నిలబడతారు. ఆకాష్, ఏంటి వర్ష అని చాలా నార్మల్గా అక్కడ ఏమీ జరగనట్లుగా వర్షని అడుగుతాడు. వర్ష మేఘనని కోపంగా చూస్తూ ఆకాష్ని అక్కడ నుంచి తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. వర్ష ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో మేఘనకు అర్థం కాలేదు. సర్లే, ఏదైనా పని ఉందేమో, అందుకనే ఆకాష్ని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళింది ఏమో అని అనుకొని తను కూడా కాలేజ్ అయిపోవటంతో బేకరీ దగ్గరకు వెళ్ళిపోతుంది. వర్ష ఆకాష్ని మేఘన దగ్గరకు 2 రోజులు అస్సలు వెళ్ళనివ్వలేదు. ఏదో ఒక పని, ఏదో ఒక మాట అని చెప్పి తనతోనే తిరుగుతూ మేఘన దగ్గరకు వెళ్ళనివ్వకుండా ఆకాష్ని చేస్తుంది. కానీ అలా ఎన్ని రోజులు చేస్తుంది? ఆకాష్కి రోజు మేఘనాతో తిరుగుతూ మాట్లాడుతూ తనతో కలిసి ఉండటం వల్ల అలవాటైపోయింది. అలా 2 రోజులు వెళ్ళకపోయేసరికి మనసంతా కూడా ఏదో వెలితిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అది ఎందుకు అనేది మాత్రం అతనికే అర్థం కావటం లేదు. గౌతమ్ వర్షని దూరం నుండి ప్రేమిస్తూ ప్రేమగా ఆమెనే ఆరాధిస్తూ గుండెల్లో గుడి కట్టుకుని పూజిస్తూ ఉంటాడు. కానీ విషయం వర్షకు చెప్పడు.
వర్ష ఆకాష్ని ప్రేమిస్తూ ఉండటం వల్ల గౌతమ్ ప్రేమను తెలుసుకోలేకపోతుంటుంది. వర్ష వదలకుండా ఎవ్వరితో మాట్లాడనివ్వకుండా ఉండటంతో, ఏంటి వర్ష ఇది, ఏమైంది, ఎందుకు నన్ను ఎవ్వరితో మాట్లాడటం లేదు అని డైరెక్ట్గా ఆమెను అడుగుతాడు ఆకాష్. వర్ష తన మనసులో ఉన్న అనుమానం బయటకు చెప్పకుండా, ఏమీ లేదు బావా, నాకు నీతోనే ఉండాలి అనిపిస్తుంది, అందుకే నీతోనే ఉన్నాను. అయినా నువ్వు ఎవరితో అయినా మాట్లాడుతూ ఉంటే నేను ఎందుకు వద్దు అంటాను అని పైకి చెప్తుంది. కానీ మనసులో మాత్రం, నువ్వు మేఘనతో మాట్లాడుతుంటే నా మనసులో ఎందుకో భయం వేస్తుంది బావా, ఇదంతా కూడా నేను చేసుకున్నదే కదా అని అనిపిస్తుంది, అందుకే చెప్పలేకపోతున్నాను అని అనుకుంటుంది. ఆకాష్, సరే మనం బయటికి వెళ్దామా సరదాగా అని అడిగాడు. వర్ష బయటికి అనేసరికి చాలా హ్యాపీగా అలాగే వెళ్దాం, కానీ మన ఇద్దరం మాత్రమే అని అంటుంది. ఆకాష్ వర్ష తల మీద చిన్నగా కొట్టి, నాకు తెలియదా నీ గురించి, మనం ఎప్పుడు బయటకు వెళ్ళినా ఇద్దరమే కదా వెళ్ళేది అంటూ ఆమెను బయటకు తీసుకొని వెళ్ళి ఒక రోజంతా కూడా ఆమెతోనే టైం స్పెండ్ చేస్తాడు ఫుల్గా, ఎవరూ కూడా వాళ్ళ మధ్యలోనికి రాకుండా రానివ్వకుండా. మేఘన ఆకాష్ దగ్గరకు రాకపోవటంతో చాలా డల్ అయిపోతుంది. రోజు వచ్చేవాడు ఇప్పుడు రావటం లేదు, ఎందుకని? వర్షతో మాత్రమే ఉంటున్నాడు, ఇంకా ఎవరితో కూడా మాట్లాడటం లేదు. నేను ఏదైనా పొరపాటు చేశానా, ఏదైనా తప్పుగా చేశానా, అందుకే నాతో మాట్లాడటం లేదా అని బాధగా తన మనసులో తానే ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ అదే విషయం మాత్రం ఆకాష్ దగ్గరకు వచ్చి అడగదు. అంత బాగా క్లోజ్గా ఉండే గౌతమ్ కూడా తనకి హెల్త్ బాగోలేక 3 రోజుల నుంచి కాలేజీకి రాకపోవటం, ఆకాష్ తనతో మాట్లాడకపోవటంతో తనకు ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్, ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఆకాష్ పరిచయం కాకముందు ఎప్పుడన్నా గౌతమ్ తనతో సరదాగా కాసేపు మాట్లాడేవాడు. అలానే ఎక్కువగా తనతో టైం స్పెండ్ చేసేవాడు మాత్రం కాదు. కానీ ఆకాష్ మాత్రం తనతోనే టైం స్పెండ్ చేస్తూ, తనతో మాట్లాడుతూ, తనను నవ్విస్తూ, కష్టపడుతూ ఉన్న సమయంలో ఆదుకుంటూ, తను మనిషిలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్న అతను ఒక్కసారిగా తనతో మాట్లాడకుండా దూరంగా ఉండటంతో మేఘన ఎందుకో తట్టుకోలేకపోతుంది. అది ఏంటి అన్న ఫీలింగ్ మాత్రం ఆమెకే తెలియదు. కానీ తన మనసులో ఆకాష్ని ప్రేమిస్తున్నావా అంటే అవును అని కాదు అని చెప్పే పరిస్థితుల్లో తను లేదు. తనకి ఆకాష్ కావాలి. ఆకాష్ ఆప్యాయత, అభిమానం, తన మాటలు, తనని అతని సాంగిత్యం అన్నీ కావాలి. తన మనసు అన్నింటినీ కూడా కోరుకుంటుంది. అలా అని తనే చొరవగా అందరితో కలిసిపోయి మాట్లాడే రకం కాదు. తన పనేదో తాను చూసుకుని ఎవరైనా వచ్చి ఒక్క మాట మాట్లాడితే వాళ్ళకితో మాట్లాడుతూ వెళ్ళిపోయేది. ఆకాష్ తన దగ్గరకు వచ్చి తనతో మాట్లాడుతూ కలిసిపోయి ఉండేవాడు. ఒక్కసారిగా తనను దూరం పెట్టేసరికి తను భరించలేకపోతుంటుంది, కారణం ఏంటో తెలియక. అలా ఆకాష్ దూరంగా ఉన్న ఆ 3 రోజులు కూడా మేఘన చాలా డల్గా ఉంటుంది. Next episode promo.
భాషిత, ఏంటంకుల్ మీరు మా అక్క వెనకే తిరుగుతున్నారు, మా అక్కని ప్రేమిస్తున్నారా అంటూ ఆకాష్ని అడుగుతుంది. ఇప్పుడు ఆకాష్ దానికి సమాధానం ఏం చెప్తాడు? ప్రేమిస్తున్నాను అని చెప్తాడా? లేదు నేను ప్రేమించడం లేదు, నాటకం ఆడుతున్నాను అని చెప్తాడా? ఆకాష్ సమాధానం ఏమై ఉంటుందో మీరు కామెంట్లో చెప్పండి. ప్లీజ్ స్టోరీ వినండి.